ఎస్, ఫైనల్గా Game Changer కి సంబంధించిన టీజర్ అయితే రావడం జరిగింది. సో టీజర్ ఓకే, బాగుంది, అంటే పూర్తిగా బాగాలేదని కాదు, కానీ పాన్ ఇండియా లెవెల్కి ఉందని కూడా కాదు. ఎందుకంటే నార్త్ స్టేట్లలో కొంచెం మిక్స్డ్ రివ్యూస్ అయితే రావడం జరుగుతుంది. కానీ ఈ సినిమాకి సంబంధించిన టీజర్ని కొన్ని టైమ్స్ చూసిన తర్వాత ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ అయితే నాకు అర్థం కావడం జరిగింది. అలాగే ఈ సినిమాలో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, ఆ క్యారెక్టర్స్ పేరు కూడా నాకు అర్థం కావడం జరిగింది. సినిమాకి ఎందుకు మన Shakar గారు Game Changer అనే టైటిల్ చూస్ చేసుకున్నారా నాకు కంప్లీట్గా అర్థం కావడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ సినిమాలో క్యారెక్టర్స్ ఏదైతే ఫాదర్గా ఉన్నారో Ram Charan గారు, ఆ క్యారెక్టర్ పేరు వచ్చేసి అప్పన్న. నెక్స్ట్ ఎవరైతే మన స్టూడెంట్ ఇంకా election commissioner, so election commissioner లేదా కలెక్టర్ అని అనడం జరుగుతుంది. ఈ రెండులో ఏదో కన్ఫర్మ్గా తెలియదు, కానీ మనం ఎలక్షన్ కమిషనర్ అనుకుందాం. సో ఆ క్యారెక్టర్ పేరు వచ్చేసి హెచ్ రామ్నందన్. సో Srikanth గారి క్యారెక్టర్ పేరు వచ్చేసి బొబ్బిలి సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. సో క్యారెక్టర్ అయితే ఆయన ఇందులో ప్లే చేయడం జరుగుతుంది. అలాగే Srikanth గారి కొడుకు వచ్చేసి SJ Surya ఈ సినిమాలో. సో ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను మీ Gaurav, welcome back to our channel Unq Updates. Guys, channel ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది నెక్స్ట్ నేను టీజర్ని చూసి మాత్రమే బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది, మిగతా ఎక్కడ ఏమీ లేదు, ఓకేనా. ముందుగా మనకు టీజర్ ఓపెన్ కాగానే మనకి ఈ ఫ్రేమ్ అయితే కనిపించడం జరుగుతుంది. సో ఈ ఫ్రేమ్లో వర్షం అయితే పడుతుంది, కానీ అది గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసినట్టు ఈజీగా అయితే మనకు కనిపించడం జరుగుతుంది. మరొక సినిమాకి ఎంత బడ్జెట్ పెట్టినప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేటివి ఉండదు కదా. ఎందుకు చిన్న మిస్టేక్ అంటున్నానంటే అక్కడ వర్షం పడే దాంట్లో ఆ వర్షంలో మధ్యలో మైనింగ్ చేసే వాళ్ళు అయితే, సో ఇక్కడ మైనింగ్ అయితే జరగడం జరుగుతుంది. అక్కడ మ్యాప్ పట్టుకొని అయితే వాళ్ళ వర్షంలో నిలబడడం జరుగుతుంది. పర్టికులర్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది ఒక ఊళ్ళో ఒక కొండ ప్రాంతంలో ఎక్సెల్ అనే ఒక మైనింగ్ కంపెనీ వాళ్ళు, సో పేరు ఎలా చెప్తున్నానంటే ఇక్కడ మీరు ఈ ఫ్రేమ్లో చూస్తున్నట్టయితే ఈ ఫ్రేమ్లో మీకు ఎక్సెల్ అని కనిపిస్తుంది కదా, ఎక్సెల్ మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు ఇక్కడ మైనింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి అగ్నెస్ట్గా Ram Charan గారు అయితే ఆ ఊళ్ళో ఆ ఊరు ప్రజలతో ధర్నా అయితే చేయడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఈ ఫ్రేమ్ లో కనిపించడం జరుగుతుంది కదా, ఈ ఊరు మాది ఈ కొండ మాది అని చెప్పి ఇక్కడ పైన మీకు కనిపించడం జరుగుతుంది, కనిపిస్తుందో లేదో. సో ఫైనల్ గా ఏం జరిగిందో తెలియదు. సో అక్కడ Ram Charan గారు వాళ్ళని ఊరు వాళ్ళందరూ కలిసి తరిమేశారా, Ram Charan గారు వాళ్ళు కొట్టాడా, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏదైనా వీళ్ళు స్టే ఆర్డర్ తీసుకొచ్చారో తెలియదు, కానీ వాళ్ళైతే వెళ్ళిపోవడం జరిగింది. సో ఇక్కడ Ram Charan గారు ఇంకా ఊళ్ళో వాళ్ళందరూ అయితే సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి Srikanth గారికి ఇక్కడ Ram Charan గారు అయితే ఆయన పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఒక పార్టీకి, అదే అభ్యుదయం అనే పార్టీ, ఆ పార్టీ సింబల్ వచ్చేసి ట్రాక్టర్ గుర్తు. సో ఈ పార్టీకి అయితే Ram Charan గారు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి ఇక్కడ ఈ సినిమాలో Ram Charan గారికి Srikanth గారు ఫ్రెండ్ అయ్యి అన్న ఉండొచ్చు, లేదంటే బయట నుంచి ఒక వ్యక్తిలా అంటే మంచి వ్యక్తిలా అప్రోచ్ అయ్యి నాకు మద్దతు ఇస్తే ఖచ్చితంగా రైతులకు మద్దతుగా ఉండొచ్చు, అలాగే ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో ఆ మైనింగ్ కూడా మనం వ్యతిరేకంగా పోరాడవచ్చు అని చెప్పి నాకు తెలిసి Srikanth గారు Ram Charan గారు నమ్మించి ఆయన పార్టీకి సపోర్ట్గా అయితే ఇక్కడ Ram Charan గారు అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ Ram Charan గారి క్యారెక్టర్ పేరు అయితే నేను ఇంతకుముందు అప్పన్న అని చెప్పడం జరిగింది కదా, అది ఎందుకు చెప్పడం జరిగిందంటే సో ఈ ఫ్రేమ్ లో మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ Srikanth గారి కట్అవుట్ పక్కన ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో రైతన్నకు వెన్నుగా అప్పన్న అండగా అని చెప్పి ఫ్రేమ్ అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ అప్పన్న అనే పేరు Srikanth గారి పేరు అయితే కాకపోయి ఉండొచ్చు, అయ్యి కూడా ఉండొచ్చు, కానీ కాకపోయి ఉండొచ్చు 100%. ఎందుకంటే Srikanth గారి పేరు బొబ్బిలి సత్యనారాయణ అని చెప్పి మనకు ఇంకో ఫ్రేమ్ లో అయితే కనిపించడం జరిగింది కాబట్టి I think ఈ అప్పన్న అనే పేరు నేను మన Ram Charan గారి పేరు అయి ఉండొచ్చు అని చెప్పి నేను అనుకోవడం జరుగుతుంది. సో ఇలా Ram Charan గారు అయితే ఈ పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా ఇది ఒక్కసారి లుక్ చూడగానే నాకు ఓజీకి సంబంధించిన లుక్ ఏమనిపించింది, కానీ కొద్దిగా క్లారిటీగా చూస్తే ఇక్కడ ఒక పార్టీకి సంబంధించిన మీటింగ్ అయితే జరగడం జరుగుతుంది. అలా Ram Charan గారి సపోర్ట్ తో Srikanth గారు అయితే ఆ ఎలక్షన్స్ లో గెలిచి ఉండొచ్చు. కానీ తిరిగి అదే మైనింగ్ కంపెనీ వాళ్ళు ఊళ్ళో ఏదైనా మైనింగ్ ప్లాన్ ఉండొచ్చు. సో ఆ ప్లానింగ్ కి వ్యతిరేకంగా మన Ram Charan గారు అయితే ఒక కంపెనీకి వెళ్ళి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేసి వస్తున్నట్టు ఇక్కడ ఫ్రేమ్ అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ యాంగ్రీగా అయితే బయటికి Ram Charan గారు అయితే రావడం జరుగుతుంది. సో ఆ మైనింగ్ కంపెనీ వాళ్ళు ఏదైతే Ram Charan గారు ఆ ఊళ్ళో ఉంటే మనం మైనింగ్ చేయలేము అని చెప్పి వాళ్ళు Srikanth గారిని అప్రోచ్ అయి ఉండొచ్చు. సో ఎలాగైనా Srikanth గారి సాయంతో Ram Charan గారిని అడ్డు తొలగించాలని చెప్పి ఇంకొక ఫ్రేమ్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఫ్రేమ్ లో ఒక నైట్ టైంలో ఆ ఊళ్ళోకి అయితే మైనింగ్ వాళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో ఇది తెలుసుకున్న Ram Charan గారు వాళ్ళని అడ్డుకోవడానికి రావడం అయితే జరుగుతుంది. సో అప్పటికి Ram Charan గారిని Srikanth గారి విలన్స్ అయితే ఇక్కడ అటాక్ చేసి అతన్ని పొడవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళని కొట్టి Ram Charan గారు తప్పించుకొని ఇంటికైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఈ యొక్క ఫ్రేమ్ అయితే నాకు కొంచెం డీటెయిల్ గా అర్థం కాలేదు, కానీ ఈ ఫ్రేమ్ లో ఈ పట్టీని బట్టి Ram Charan గారిని అప్పుడే పొడవడం జరిగింది కాబట్టి Ram Charan గారి చేతికి ఆ పట్టి ఉండొచ్చు. ఇది తన కొడుకుకు సంబంధించిన అంటే జూనియర్ Ram Charan కి సంబంధించిన పాదం అయి ఉండొచ్చు అని చెప్పి అనుకోవడం జరుగుతుంది. ఫాదర్కి సంబంధించిన దాంట్లో ఏంటంటే ఒక వ్యక్తి ఒక ఊళ్ళో ఒక మైనింగ్ జరుగుతుంటే ఆ మైనింగ్ అయితే అడ్డుకోవడానికి ప్రజల సహాయంతో పోరాడడం జరుగుతుంది. ఆ వ్యక్తిని Srikanth గారు సపోర్ట్ గా తీసుకొని ఎలక్షన్స్ అయితే గెలవడం జరుగుతుంది. తిరిగి Srikanth గారు ఆ వ్యక్తిని మోసం చేసి అతన్ని పోటీ చేయడం జరుగుతుంది. ఇది Ram Charan ఫాదర్ క్యారెక్టర్ అనమాట. సో నెక్స్ట్ ఫ్రేమ్ లో వచ్చేసి స్టూడెంట్ గా Ram Charan, ఏదైతే Ram Charan గారి తండ్రి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడేవాడో అలాగే ఇక్కడ మన జూనియర్ Ram Charan కూడా అప్పటికే యాంగ్రీ ఇష్యూస్ తో ఫేస్ కావడం జరుగుతుంది. మీరు ఒక ఫ్రేమ్ లో చూస్తున్నట్టయితే 30 రోజుల్లో కోపం తగ్గించుకోవడం ఎలా అని చెప్పి ఇక్కడ మనకు ఒక ఫ్రేమ్ అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే మనోడు హాస్టల్లో ఎవరైతే గంజాయి సప్లై చేస్తున్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి హాస్టల్లో ఆ గంజాయి సప్లై చేసే వాళ్ళని ఇక్కడ మీరు ఫ్రేమ్స్ చూస్తుండొచ్చు, గంజాయి సప్లై చేసే వాళ్ళని మనోడు కొట్టడం జరుగుతుంది. బేసిక్గా మనోడు ఒక మెడిసిన్ స్టూడెంట్, బాటనీకి సంబంధించిన వాడు. మ్యాచ్లో మీకు ఇక్కడ విఆర్ బాటనీ నెంబర్ 1 అని చెప్పి ఇక్కడ ఒక ఫ్రేమ్ కనిపించడం జరుగుతుంది. అలాగే ఇది ఏదైతే మన Ram Charan జూనియర్ Ram Charan కాలేజీలో ఈ స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఇయర్ వచ్చేసి 2006 అని చెప్పి ఇక్కడ మనకు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అని చెప్పి ఇక్కడ 2006 అయితే కనిపించడం జరుగుతుంది కదా. సో 2006లో మన Ram Charan గారి స్టూడెంట్ లైఫ్ అయితే ఉంది. I think నాకు తెలిసి 1990sలో Ram Charan గారి ఫాదర్ క్యారెక్టర్ ఉంది. ఇక్కడ 2006లో స్టూడెంట్ లైఫ్ అయితే ఉంది. నాకు తెలిసి ఇంకొక 6-7 ఇయర్స్ తర్వాత మన ఎలక్షన్ రామ్నందర్కి సంబంధించిన క్యారెక్టర్ అయితే ఉండొచ్చు.
బేసిక్గా ఈ ఫ్రేమ్స్ వచ్చేసి Ram Charan గారు స్టూడెంట్గా ఉన్నప్పుడు స్టోరీస్ అనమాట. సో బేసిక్గా ఈ నిడివి వచ్చేసి నాకు తెలిసి ఈ సినిమాలో 20 to 30 minutes అయితే ఉండే అవకాశం ఉంది. అంతకంటే ఎక్కువగా ఇక్కడ ఎక్కువ స్కోప్ లేదు కాబట్టి ఆ సమయంలో మనం యాంగ్రీ ఇష్యూస్తో ఎలా ఉన్నాడు అనే ఫ్రేమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉన్నప్పుడు ఎలా ఉండేది అని చెప్పి ఇది ఒకటి పెట్టడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి Ram Charan గారి ఎంట్రీ అనమాట. నాకు తెలిసి ఈ సినిమాలో ఆయన ఎలక్షన్ కమిషనర్ ఉండి వేరే వేరే స్టేట్స్ లో కంప్లీట్ చేసి తిరిగి తన స్టేట్ కి ఎక్కడైతే తను స్టడీని కంప్లీట్ చేయడం జరిగిందో, GIMSR అనే మెడికల్ కాలేజ్ లో తిరిగి తన ఎంట్రీ అయితే ఉండబోతుంది. సో ఇంతకుముందు నేను Ram Charan గారి క్యారెక్టర్ పేరు అయితే చెప్పడం జరిగింది కదా, అది ఎలా బేస్ చేసుకుని మీకు చెప్పడం జరిగిందంటే ఇక్కడ మీరు చూడండి, welcome H Ram Nandan అని చెప్పి ఇక్కడ ఉంది, రామ్ మచ్చ మచ్చ సాంగ్ ఎంట్రీ అనమాట ఇది. సో ఇక్కడ Ram Charan గారి క్యారెక్టర్ పేరు అయితే ఇక్కడ రివీల్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ Ram Charan గారు ఎంట్రీ ఇచ్చే సమయానికి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అంటే Srikanth గారు. ఇక్కడ మీరు చూస్తుంటే శ్రీ బొబ్బిలి సత్యమూర్తి గారు గౌరవ ముఖ్యమంత్రి అని చెప్పి ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ నవీన్ ఉన్నాడు కదా, మెయిన్ రైట్ విలన్ అనమాట మన Srikanth గారికి. అలాగే ఇక్కడ SJ Surya, నాకు తెలిసి ఈ సినిమాలో SJ Surya Srikanth గారి కొడుకు అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ ఫ్రేమ్ లో వచ్చేసి ఇక్కడ Ram Charan గారు అభ్యుదయం పార్టీకి సంబంధించిన ఆడిటోరియంలో కూర్చోవడం జరిగింది. అంటే Srikanth గారికి అంటే ఏదైతే తనకు నిజం తెలియదు కాబట్టి ఇక్కడ Srikanth గారికి పార్టీకి మద్దతుగా అయితే కూర్చోవడం జరిగింది. నెక్స్ట్ విశాఖ యూనివర్సిటీ నుంచి ఒక సమస్య మీద నాకు తెలిసి స్టూడెంట్స్ అయితే ఏదో ఒక ఇష్యూ మీద అయితే ధర్నా చేస్తూ ఉండొచ్చు. ఎలా చెప్పడం జరుగుతుందంటే ఇక్కడ Ram Charan గారు ఈ షాట్ లో ఇక్కడ రైట్ సైడ్ లో టెంట్ అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే విశాఖ యూనివర్సిటీ అని ఎలా చెప్తున్నా అంటే ఇక్కడ విలన్స్ అయితే రావడం జరుగుతుంది. పక్కన బోర్డు చూసారా, ఇక్కడ విశాఖ యూనివర్సిటీ అని ఉంది. అండ్ వీళ్ళు వచ్చేసి ఇంకా Srikanth గారు విలన్స్ అని ఎలా చెప్పడం జరుగుతుంది అంటే ఇక్కడ నవీన్ ఉన్నాడు కదా ఈ షాట్ లో. సో నవీన్ గారికి సంబంధించి అతనికి సంబంధించి ఏదైనా అగ్నెస్ట్ గా స్టూడెంట్స్ అయితే ధర్నా చేయడం జరుగుతుంది అనుకుంటా. Srikanth గారి అభ్యుదయం పార్టీలో ఉందో దానికి అపోజిట్ గా అయితే ఇంకో పార్టీ ఉంది, అదే ప్రజా అభ్యుదయం పార్టీ. మీరు అభ్యుదయం పార్టీ సింబల్ చూసుకున్నట్టయితే అందులో రెండు హ్యాండ్స్ ఇలా ఉండడం జరుగుతుంది. సో ప్రజా అభ్యుదయం పార్టీలో రెండు హ్యాండ్స్ ఇలా ఉండి వెనక లోగాలో Ram Charan గారి ఫాదర్ ఫోటో అయితే ఉంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చేయి చేయి కలుపుదాం చేతన్ రతన్ నడుపుదాం అని చెప్పి ఒకటైతే ఉంది. సో ఈ పార్టీకి మెయిన్ గా నాకు తెలిసి సముద్రకని గారు ఉండొచ్చు. ఇక్కడ మీరు రైట్ సైడ్ లో చూసుకున్నట్టయితే కియారా అద్వానీ అయితే కనిపించడం జరుగుతుంది. I think ఈ సినిమాలో నాకు తెలిసి సముద్రకని గారి కూతురు ఈమె ఉండొచ్చు. అలాగే సముద్రకని గారికి ఇంకా Ram Charan ఫాదర్ గారికి ఏదైనా బాండింగ్ అయితే ఉండొచ్చు. అలాగే ఇక్కడ సముద్రకని గారు ఒక పెన్ డ్రైవ్ కూడా చూపించడం జరుగుతుంది. సో ఈ పెన్ డ్రైవ్ ఈ సినిమాకి సంబంధించి ఏదైనా ఒక కీ పాయింట్ అయితే కావచ్చు ఇది కానీ. సో Ram Charan గారికి ఏ విధంగా తన ఫాదర్ని ఇలా చేస్తానని చెప్పి నిజం తెలిసిందో కానీ తన ఫాదర్కి సంబంధించిన చెప్పులతో తన గుండెలపై అయితే బాదుకోవడం అయితే జరుగుతుంది. సో తర్వాత నిజం తెలుసుకొని ఏ విధంగా Ram Charan గారు అభ్యుదయం పార్టీని రాష్ట్రంలో గెలవకుండా ఏ విధంగా ప్రజా అభ్యుదయం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడనేదే నాకు తెలిసి ఈ సినిమాకి సంబంధించిన ఎంటైర్ స్టోరీ. చరణ్ గారు లాస్ట్కి SJ Surya తో అన్ప్రెడిక్టబుల్ అనే ఒక డైలాగ్ అయితే కొట్టడం జరుగుతుంది. సో కంప్లీట్ గా స్టోరీ అయితే ఇలా ఉండొచ్చు గారి అనే స్టోరీస్ మీద చాలా సినిమాలు అయితే రావడం జరిగింది. బేసిక్గా ఇక్కడ Ram Charan గారు కూడా స్టార్డమ్ ఇంకా శంకర్ గారి మార్క్ ఈ సినిమాలో కనిపిస్తే ఖచ్చితంగా సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే ఒక అద్భుతమైన కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇదనమాట Game Changer సంబంధించిన స్టోరీ ఇలా ఉంటుందని చెప్పి నేను అనుకోవడం మాత్రం జరుగుతుంది. సో ఇలానే ఉండొచ్చు, నాకు తెలిసి ఒక 80% అయితే ఇలాగే ఉండొచ్చు. సో ఫైనల్గా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్, నమస్తే.
Unpredictable.
He got a fire deep in the game, no He got the game, he got the name,
He a banger. The game.